హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు నవంబర్ 21వ తేదీ శుక్రవారం 2025 సంవత్సరం అండి. మరి నిన్నటి రోజునైతే మన ఛానల్ అయితే వీడియో అయితే అప్డేట్ చేయలేదు. మరి నిన్నటి రోజునైతే అనంతపురం మార్కెట్లో స్టార్టింగ్ ప్రైస్ అయితే 8,000 నుంచి మొదలై 8, 10,000 నుంచి అయితే కొద్దిగా ఎక్కువ అయితే మొదలయ్యాయి. మొదలై మరి మధ్యస్థంగా కూడా 12, 13 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 17,000 రూపాయలు అయితే నిన్న రోజున అనంతపురం మార్కెట్లో చిన్నికాయలు వెళ్ళడం జరిగింది. మరి వాటితో పోలిస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో కొద్దిగా రేట్ అయితే కొద్ది మాత్రమే అయితే పెరిగిందండి. మరి వాటి వివరాలు అయితే లేట్ లేకుండా అయితే చూద్దాం మనం ఈరోజు మార్కెట్ ధరలు. మరి ఈరోజు 9,000 నుంచి కూడా ఈరోజు కూడా 9, 10,000 నుంచి అయితే మొదలైంది అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు మధ్యస్థంగా నిన్నటితో పోలిస్తే కొద్దిగా బెటర్గా అని చెప్పవచ్చు అండి. 11, 13, 14 వేల దాకా అయితే బెటర్ ప్రైస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి కొద్ది క్వాలిటీ ఉంటే 15, 16 కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్ అంటే ఈరోజు 18,000 రూపాయలు సూపర్ టాప్ అండి. అనంతపురం మార్కెట్లో చీనీకాయలు ఈరోజు 18,000 రూపాయలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది.